Hi friends, Srisailam S L B C సొరంగంలో రీసెంట్గా ఒక షాకింగ్ యాక్సిడెంట్ జరిగింది. ఎనిమిది మంది వర్కర్స్ అక్కడ చిక్కుకుపోయారు. కానీ ఈ ప్రాజెక్ట్ వెనక ఎన్నో సీక్రెట్స్, డేంజర్స్ దాగా ఉన్నాయని మీకు తెలుసా? ఈ సొరంగం ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ అని చెప్పుకుంటాం. కానీ దీని జర్నీలో ఎన్ని రిస్క్లు ఉన్నాయో ఈ వీడియోలో చూద్దాం. SLBC సొరంగం అంటే తెలంగాణకి ఒక పెద్ద ఆశల గుర్తు. నలభై రెండు ఏళ్ల క్రితం ఈ ఐడియా స్టార్ట్ అయ్యింది. నల్గొండ ఎడారి భూములకు సాగునీరు, హైదరాబాద్కి తాగునీరు అందించాలనే డ్రీంతో. కానీ ఈ డ్రీమ్ అంత సులభంగా రియాలిటీ అవ్వలేదు. ఎందుకంటే దీని వెనక భయంకరమైన ఛాలెంజెస్ ఉన్నాయి. రెండు వేల ఐదు ఆగస్టులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఎనిమిది వందల పదమూడు కోట్లతో ఈ పనులు స్టార్ట్ చేసింది. కాని దీని మొదటి ఆలోచన ఒకటి తొమ్మిది ఏడు ఎనిమిదిలోనే వచ్చింది. అప్పటి సీఎం అంజయ్య శంకుస్థాపన చేశారు. అప్పుడు కేవలం మూడు కోట్లు కేటాయించారు. ఒకటి తొమ్మిది ఎనిమిది మూడులో ఎన్టీఆర్ సీఎం అయ్యాక పనులు స్పీడప్ అయ్యాయి. కానీ ఈ ప్రాజెక్ట్ ఎందుకు ఇంత లేటవుతోంది? ఇక్కడే దాగిన డేంజర్స్ బయటపడతాయి. ఈ ప్రాజెక్ట్లో రెండు సొరంగాలు, హెడ్ రెగ్యులేటర్, రెండు లింక్ కెనాల్స్, బ్యాలెన్సింగ్ రిజర్వాయర్స్ ఉన్నాయి. కానీ ఇవన్నీ నల్లమల అడవుల మధ్యలో కట్టాలి. ఈ రూట్లో వన్యప్రాణి సంరక్షణ కేంద్రముంది. ఇది పర్యావరణానికి ఒక పెద్ద రిస్క్. అంతేకాదు, సొరంగం నిర్మాణం కోసం ఉపయోగించే టన్నెల్ బోరింగ్ మిషన్స్ చాలాసార్లు పాడయ్యాయి. ఇది టెక్నికల్ డేంజర్. ఈ సొరంగం ఎనిమిది పాయింట్ ఏడు ఐదు మీటర్ల వ్యాసంతో ఏడు పాయింట్ ఒకటి మూడు కిలోమీటర్ల పొడవుతో ఉంది. నల్గొండ జిల్లా చందంపేట మండలం తెల్దేవరపల్లి నుంచి నేరేడుగొమ్మ వరకు విస్తరించి ఉంది. డిండి రిజర్వాయర్కి కనెక్ట్ అయ్యే ఈ సొరంగంలో పెద్ద వరదలు వస్తాయి. ఈ నీళ్లను మేనేజ్ చేస్తూ సిమెంట్ పోస్టే పని చేయడం వర్కర్స్కి ఎంత పెద్ద రిస్కో ఊహించండి. ప్రభుత్వం లక్ష్యం నాలుగు లక్షల ఎకరాలకు సాగునీరు, హైదరాబాద్కి తాగునీరు అందించడం. నాగార్జున సాగర్ నుంచి నీళ్లను తీసుకొచ్చే ఈ ప్లాన్ సూపర్బ్. కాని ఈ నల్లమల అడవుల్లో ఇంత పెద్ద సొరంగం కట్టడం అంటే ప్రకృతిని ఛాలెంజ్ చేయడమే. వన్యప్రాణులకు హాని, వరదల డేంజర్, ఇవన్నీ ఈ ప్రాజెక్ట్ని రిస్కీ జోన్లో పెడుతున్నాయి. ఈ శ్రీశైలం ఎడమగట్టు కాల్వా ఐడియా నాలుగు దశాబ్దాల క్రితం వచ్చింది. ఒకటి తొమ్మిది ఏడు ఎనిమిదిలో స్టడీ స్టార్ట్ అయ్యింది. మూడు కోట్లతో ప్లాన్ మొదలైంది. ఒకటి తొమ్మిది ఎనిమిది మూడులో ఎన్టీఆర్ టైంలో స్పీడ్ పెరిగింది. కానీ ఏళ్లు గడిచినా ఈ ప్రాజెక్ట్ ఎందుకు పూర్తి కాలేదు? అడవులు, టెక్నికల్ ఇష్యూస్, ఫండ్స్ లేకపోవడం, ఇవన్నీ దీన్ని ఆపాయి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ప్రాజెక్ట్ కాస్ట్ని నాలుగు వేల ఆరు వందల అరవై ఏడు కోట్లకు పెంచింది. జూన్ రెండు వేల ఇరవై ఆరు లోపు పూర్తి చేయాలని టార్గెట్ పెట్టుకున్నారు. నీటిపారుదల శాఖ ఇంజనీర్ అనిల్ కుమార్ నేతృత్వంలో ఒక కమిటీ దీన్ని స్టడీ చేస్తోంది. కానీ ఈ రీసెంట్ యాక్సిడెంట్ దీని డేంజర్స్ని మళ్లీ హైలైట్ చేసింది.
సొరంగంలోకి వరద నీళ్లు వస్తాయి. వీటిని కంట్రోల్ చేస్తూ సిమెంట్ పోసే పనులు జరుగుతున్నాయి. కానీ tunnel boring machines breakdown అవుతున్నాయి. ఈ టెక్నికల్ ఇష్యూస్ వల్ల పనులు ఆగపోతున్నాయి. మళ్లీ స్టార్ట్ చేయాలంటే వరదలను అడ్డుకునే సిస్టమ్, బేరింగ్స్ సెటప్ చేయాలని కమిటీ చెప్పింది. ఈ సొరంగంలో పనిచేసే వర్కర్స్కి ఎంత రిస్క్ ఉందో ఈ యాక్సిడెంట్ చూపిస్తోంది. ఎనిమిది మంది చిక్కుకున్న ఈ ఇన్సిడెంట్ ఒక రిమైండర్. ఈ డ్రీమ్ ప్రాజెక్ట్ వెనక హ్యూమన్ లైవ్స్ కూడా రిస్క్లో ఉన్నాయి. రెస్క్యూ టీమ్స్ ఇప్పుడు ఫుల్ ఎఫర్ట్తో వాళ్లను సేఫ్ చేయడానికి ట్రై చేస్తున్నాయి. SLBC సొరంగం ఒక గ్రేట్ డ్రీమ్ అయినా దీని వెనక ఎన్నో డేంజర్స్ దాగ ఉన్నాయి. అడవుల నుంచి టెక్నాలజీ వరకు, వర్కర్స్ లైవ్స్ వరకు. ఈ ప్రాజెక్ట్ పూర్తయ్యాక మనకు నీళ్లు అందుతాయి. కానీ ఈ రిస్క్లను ఎలా అధిగమిస్తారో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఆలోచనలు కామెంట్లో షేర్ చేయండి. ఇలాంటి రియల్ స్టోరీల కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి.